Nellore style chepala pulusu ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా వెడల్పాటి గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసిన ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు షార్ట్ వీడియోలో మూడోసారి చేపల కూర వండాక మా వారు ఏమన్నారో అని చెప్పాను కదా. మూడోసారి అయితే చేపల కూర నేను వండానని చెప్పుకుంటా మా వారికి అయితే పెట్టానండి. మొత్తం తినేసిన తర్వాత చేపల కూర ఎలా ఉందని అడిగితే యావరేజ్గా ఉందన్నారు. మా వారు యావరేజ్గా ఉందంటే కూర సూపర్గా ఉందని అర్థం. అయితే చేపల కూర నేనే చేశానని చెప్తే కూర ఏం బాగాలేదు, ఏదో ఆకలికి తినేసానని సెటైర్ వేశారు. కూర బాగుందంటే నేను ఎక్కడ ఎక్కిపోతాననేమో. మీరు ఫస్ట్ టైం చేపల కూర వండినప్పుడు మీకు జరిగిన అనుభవాల్ని నాతో షేర్ చేసుకోండి కామెంట్ బాక్స్లో. చేపల కూరలోకి అయితే వెళ్ళిపోదాము. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలు వేసిన తర్వాత ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఎక్కువ హై ఫ్లేమ్లో పెడితే మసాలాలు మాడిపోయి కూర అంతా మాడు వాసన వచ్చేస్తుంది. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మసాలాలన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఒక 2 టమాటాలను మిక్సీ వేసుకొని ఆ పేస్ట్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. టమాటా పేస్ట్ అనేది బాగా ఫ్రై అవ్వాలండి. మొత్తం పచ్చి వాసన పోయేంత వరకు చింతపండు పులుసు అయితే వేయకండి, టేస్ట్ బాగుండదు. బాగా ఫ్రై అయిపోయి దాంట్లో ఉండే వాటర్ అంతా ఎగిరిపోయి చూసారా, ఇలా ఆయిల్ బయటికి రావాలి. అప్పటిదాకా ఫ్రై చేసుకొని చింతపండు నుంచి పులుసు తీసుకొని చింతపండు పులుసు వేసుకోవాలి. నేను 1 కేజీ చేపలు తీసుకున్నాను. 1 కేజీ చేపలకు గాను ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు కంటే కొంచెం ఎక్స్ట్రా చింతపండు వేసాను. అంటే ఒక 70-80 గ్రాములు ఉంటుందండి, అంత చింతపండు వేసాను. ఇలా బాగా కలిపేసుకొని పులుపుకు తగ్గ వాటర్ వేసుకోవాలి. పులుపు ఒకసారి చెక్ చేసుకొని ఎంత వాటర్ పడుతుందో అంత వేసుకోండి. పులుపు టేస్ట్ చేసినప్పుడు కొంచెం పుల్లగా అనిపించాలి.
తర్వాత ఉప్పు కారం చెక్ చేసుకొని వేసుకోండి. తక్కువైతే వేసుకోండి. కొంచెం పులుపు అనేది పుల్లగా అనిపించాలి, కారంగా అనిపించాలి. అప్పుడైతే కూర చల్లారేసరికి పులుపు కారాలు సరిపోతాయి. ఇలా పులుసు బాగా మరిగిన తర్వాత చేపలను అయితే వేసుకోవాలండి. పులుసు చూసారా, పులుసు మరగ్గానే వేయకూడదు. నాకు పులుసు కొంచెం మరిగి గీత మార్క్ కనిపిస్తుంది చూడండి, కొంచెం పులుసు అనేది తగ్గింది. ఇలా బాగా మరిగిన తర్వాత చేపలను వేసుకోవాలి. పులుసు తెల్లొచ్చిన వెంటనే వేసేస్తే చేపలు మొత్తం ఉడికేసరికి మొత్తం మెత్తగా కరిగిపోతాయి చేపలు. అందుకనే పులుసు బాగా మరిగిన తర్వాత చేపలను వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత కొంచెం గరం మసాలా వేసుకొని గంటి పెట్టకుండా క్లాత్తో కానీ పట్టుకర్రతో కానీ పట్టుకొని కలుపుకోండి. ఇలా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోండి. చివరిగా కరివేపాకు కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని 1 నిమిషం అలా ఉడికించుకొని స్టవ్ ఆపేసుకొని ఒక 2 అవర్స్ అన్నా పక్కన పెట్టుకొని తినండి. లేదంటే ముందు రోజు నైట్ చేసుకొని పక్కన రోజు తినండి. చేపల కూర అయితే సూపర్ టేస్టీగా వస్తుంది. మరి ఇన్ని ఎక్స్పీరియన్స్ చెప్పారు కదా, ఈ చేపల కూర బాగుంటుందనేమో డౌట్ వస్తుందేమో. సూపర్గా వస్తుందండి, టేస్ట్ అయితే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి.